ఈరోజు దేవుని వాక్యానికి మనం వెళ్ళబోతున్నాం. దేవుడు మనందరినీ ఈ రీతిగా ఈ ప్రాంతంలో ఏ ప్రకటనలు ఇవ్వకపోయినా, ఎవరికి ఫోన్ చేయకపోయినా, మీరు మీరుగా దేవుని వాక్యము వినడానికి మీరు వచ్చున్నారంటే అది దేవుని చిత్తము. చాలామంది అనేకమైన ప్రాంతాల్లో అనౌన్స్మెంట్ చేస్తూ అనేకమైన ప్రాంతాల్లో కరపత్రాలు పంచితే కానీ ఎవరు రారంత జనం. అనేకమైన ప్రాంతాల్లో ఆటో పెడతారా, ట్రాన్స్పోర్ట్ ఇస్తారా, మేము వస్తాం అని అనేకమైన ప్రాంతాల్లో అంటారు. కానీ ప్రియులరా, దేవుని వాక్యము వినడానికి ఎవరైతే ఆత్మగా వస్తారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు అన్నదానికి మిమ్మల్ని చూస్తుంటే నేను చాలా సంతోషిస్తున్నాను ప్రియులారా. ఈ రోజున ఈ ప్రాంతాన్ని దేవుడు ఆశీర్వదించడానికి ఒక ఉన్నతమైన ప్రణాళిక ఉందని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. మీరు మీరు రావాలంటే కాదు, కానీ దేవుడు మిమ్మల్ని నడిపించాడు, దేవుడు మిమ్మల్ని నడిపించాడు కాబట్టి ఆయన మిమ్మల్ని ఆశీర్వదించడానికి, ఆయన మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో దీవించడానికి ఆయన సమీపంలో ఉన్నాడని మరొకసారి ఈ మాటల ద్వారా నేను మీకు హెచ్చరిస్తున్నాను ప్రియులారా. ఒక ప్రాంతంలో ఒక యవనస్తుడు చెట్టు కింద కూర్చుని బైబిల్ చదువుకుంటున్నాడు. బైబిల్ చదువుకుంటుంటే ఆ యవనస్తుడి దగ్గరికి ఆ ప్రదేశంలో ఒక నాస్తికుడు వెళ్తున్నాడు. నాస్తికుడు వెళ్తుంటే ఆ యవనస్తుని చూసి అంటున్నాడు, ఎరా బాబు, నువ్వు బైబిల్ చదువుతున్నావు కదా, ఆ బైబిల్ దేవుడు నిజమైన దేవుడు కాదు, ఆ బైబిల్ దేవుడు ఏదో మీరు నామకార్థంగా చూస్తారు కానీ దేవుడు లేడు అన్నాడంట. దేవుడు లేడు, మీరు ఎందుకు బైబిల్ చదువుతున్నారు, ఎందుకు ఆ బైబిల్ని ధ్యానిస్తున్నారు? దేవుడు లేడు, దేవుడు అసలే లేడు కాబట్టి నేను మీకు మరొకసారి నేను తెలియజేస్తున్నాను, ఆ బైబిల్ చదవటం మాని అన్నాడు. అప్పుడు ఆ యవనస్తుడు విన్నాడు విన్నాడు అంటున్నాడు, అయ్యా ఈ బైబిల్ నేను చదువుతున్నాను, దీంట్లో దేవుడు లేడు అంటున్నారు కదా, నేను ఒక ప్రదేశానికి తీసుకువెళ్తాను, వస్తావా అన్నాడంట. ఈయనేం చేస్తాడంటే, పద నేను వస్తాను, నేను దేవుని చూపించడానికి రెడీ, మీరు వస్తారా అంటే, ఎస్ నేను కూడా వస్తాను, నేను దేవుని చూడాలి కాబట్టి ఆ ప్రదేశానికి వస్తాను అని ఈ నాస్తికుడు ఏం చేశాడంటే, యవనస్తుడు కూడా ఆ అడవి ప్రాంతంలోకి వెళ్ళాడంట. జాగ్రత్తగా వినండి ప్రియులారా.
ఆ అడవి ప్రాంతంలోకి వెళ్తే ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళినాక, అయ్యా ఎంత దూరం తీసుకెళ్తావు? నిన్ను దేవుడు లేడని చెప్తున్నావు, నువ్వు ఉన్నాడని తీసుకొచ్చావు కదా, ఇంకెంత దూరం తీసుకొస్తావు అంటే, ఆ ప్రదేశానికి తీసుకువెళ్ళి ఏం చూపించాడో తెలుసా యవనస్తుడు? ఒక ప్రాంతంలో బంగారంతో నిండి ఉన్నదంట. ఆ ప్రదేశంలో బంగారంతో నిండి ఉన్నదంట. ఈ నాస్తికుడు చూసి, అబ్బా ఇంత బంగారమా, ఈ బంగారము ఇంత ఆస్తి ఉంచుకుని, ఇంత బంగారం ఉంచుకుని ఇంకా ఏదేదో చేస్తున్నావు ఎందుకు అని ఆలోచన చేసి, నాకు ఇది కాదయ్యా, నువ్వు దేవుడు చూపిస్తావు కదా, ఎక్కడ దేవుడు అన్నాడంట. అప్పుడు నువ్వు దేవుడిని చూడాలనుకుంటున్నావా, రా అని వేరే ప్రదేశానికి తీసుకెళ్ళాడు. ఆ ప్రదేశానికి తీసుకువెళ్ళి ప్రియులరా ఏం చూపించాడో తెలుసా? మనుషుల్ని చంపేసిన కుర్రెలు, చేతి ఎముకలు, కాళ్ళు ఎముకలు అక్కడ కనబడుతున్నాయి. ఇంక ఈ నాస్తికుడికి ఏం చేశాడంటే భయం పుట్టింది, గడగడ వణుకుతున్నాడు. ఎందుకని? ఆ భయంకరమైన సమాధుల దగ్గరికి తీసుకెళ్ళాడు. ఈ నాస్తికుడు అంటే చాలామంది తెలియకపోవచ్చు ఇక్కడ, దేవుని లేడు అన్నవాడు, దేవుడు ఈ ప్రపంచంలో లేడు, దేవుడు అంటే లేడు ఇక్కడెక్కడ అనేవాడిని నాస్తికుడు అంటాడు. ప్రియులారా జాగ్రత్తగా వినండి. అప్పుడు అడుగుతున్నాడు ఏమిటంటే, ప్రియులారా, అయ్యా ఏమిటి ఇక్కడ సమాధులతో ఈ పుర్రెలు లేకపోతే ఇవన్నీ ఇక్కడ ఎందుకు ఉంటున్నాయంటే, అప్పుడు అన్నాడంట, అయ్యా నేను ఎవనో తెలుసా, మనుషుల్ని చంపి తినేవాడను. నువ్వు ఇందాక వచ్చే బండి మీద అక్కడ నాతో మాట్లాడావే, అలా మాట్లాడడానికి అవకాశం కూడా ఇచ్చేవాడని కాదు. మనుషులను చంపి తినేసి ఇక్కడ తీసుకొచ్చి బంగారం అంటే ఇక్కడ వేసి మనుషులంతా తినేసి ఆ కుర్రలు ఆ ఎముకలు అక్కడ పడేసేవాడని అన్నాడంట. జాగ్రత్తగా వినండి పిల్లల. దేవుడు లేడు అన్నవాడు అంటున్నాడు ఏమిటో తెలుసా? ఒక మాట అంటున్నాడు, అయ్యా నన్ను వదిలిపెడతావా? దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నాను, దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నాను, ఇప్పుడు నన్ను వదిలిపెట్టు అంటే, అప్పుడు అన్నాడంట, ఇప్పుడు కనుక నిజంగా దేవుడు లేడని నువ్వు అంటే కనుక ఒకవేళ నేను నిన్ను కూడా చంపేతాను. దేవుడు ఉన్నాడని ఆ రుచి నేను చూశాను కాబట్టి, ఆ ఆలోచనను కలిగి ఉన్నాను కాబట్టి, మార్పు అనేది నా జీవితంలో వచ్చింది కాబట్టి నేనేం చేశానో తెలుసా? సమస్తం విడిచిపెట్టేశాను, నా యేసు కోసం బ్రతుకుతున్నాను అన్న. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం.
ప్రియులారా, ఈ రాత్రి కాలంలో ఈ క్రిస్మస్ ఆరాధనలో దేవుడు నీతో ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మనం అనుకుంటా, చాలా సందర్భాల్లో అనేక మంది వ్యక్తులు అంటాడు, నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు కదా, ప్రయోజనం ఏంటి? నువ్వు దేవుని ఆరాధిస్తున్నావు కదా, ప్రయోజనం ఏమిటి అంటారు. ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళకి ఆశీర్వాదంతో నింపి ఆయన నిన్ను ఒక ఉన్నతమైన ప్రణాళికలో ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.